Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ఈ ఉదయకాలం మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో దేవుడిస్తున్న మాటను చదువుకుందాం. కీర్తనల గ్రంథము 93వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతుల కష్టదినములు పోగొట్టి వారికి నెమ్మది కలగజేయుదును అని ఉదయకాలం వేళలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుల యొక్క కష్టదినములు పోగొట్టి వారికి నేను నెమ్మది కలగజేస్తానని దేవుడు ఈ ఉదయకాలం వేళలో తన బిడ్డలతో మాట్లాడుతూ ఉన్నాడు. కష్టదినములు పోగొట్టెదను అంటున్నాడు. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఎటువంటి కష్టదినములు మీరు అనుభవించారో, ఏ యొక్క బలహీనత చేత కష్టపడ్డారో, ఏ ఆర్థికము చేత కష్టపడ్డారో, ఎటువంటి పరిస్థితుల చేత కష్టాల చేత నలిగిపోతూ ఈ మాటలు వింటూ ఉన్నారో గాని, ఎవరైతే దేవుని పిల్లలు అనబడిన వారు ఉన్నారో, నీతిమంతులు అనబడిన వారు ఎవరైతే దేవుని మాటలకు లోబడుతున్న వారు ఉన్నారో వారి యొక్క జీవితాల్లో సంతోషాన్ని దేవుడు ఇస్తానని సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ మాటలు వింటున్న వారులారా, ఉద్యోగాలలో కష్టాలు ఎదురవుతున్నాయని భయపడుతున్నారేమో, చదువుచున్న వారికి ఆ చదువుల్లో అనేక రకాలైన పరిస్థితులు చూసి కష్టపడుతూ ఉన్నారేమో గాని నీ కష్ట దినములన్నీ కూడా సమాప్తము కాబోతున్నాయి. నువ్వు చేస్తున్న బిజినెస్లో లాభాలు రాక అప్పుల సమస్యతో బాధపడుతూ కష్టపడుతున్నావేమో గాని దేవుడు నీ కష్టాన్ని తొలగించి నీకు సంతోషమునివ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి కుటుంబాల్లో కూడా దేవుడు సంతోషం ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు నీతిమంతుడిగా జీవించగలిగితే, దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించగలిగితే, దేవుని మాట చొప్పున నువ్వు నడవగలిగితే, దేవుని ఇష్టానుసారంగా నువ్వు జీవించగలిగితే దేవుడు నీ పక్షమున ఎన్నో కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. భక్తులను చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము జీవితంలో నీతిని కోల్పోలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు గనుక అబ్రహాముకున్న ప్రతి కష్టకరమైన పరిస్థితులన్నిటిని కూడా దేవుడు విడిపించి ఆనందకరమైన కృపని దేవుడు అనుగ్రహించాడు. అబ్రహాము పండు వృద్ధాప్యమందు వరకు కూడా ఎన్నడూ కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. నీతిమంతుడుగా ఉండటమే తప్ప అబ్రహాము జీవితంలో మరి వేరొక మార్గంలోకి వెళ్ళలేదు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముని ఆశీర్వదించాడు, దావీదుని దేవుడు ఆశీర్వదించాడు. ఎన్నో భయంకరమైన కష్టదినాలు ఎదురైనప్పటికీ కూడా దావీదు దేవుని యందు మొరపెడుతూ, దేవుని యందు విశ్వసించుతూ, దేవుని యందు నడిచి ఉన్నాడు కనుక దేవుడు తన కష్టాలను తీసివేసి ఆనందకరమైన కృపని దేవుడు అనుగ్రహించాడు. కష్టదినములు పోగొట్టి సంతోషకరమైన దినములు నెమ్మదిని దేవుడు అనుగ్రహించాడు. ఈ రోజు నీ కుటుంబంలో నెమ్మది కలగబోతున్నది కనుక, సంతోషము కలగబోతున్నది కనుక దేవుని దృష్టిలో నీతిమంతుడుగా నువ్వు కనబడగలిగితే, దేవుని నువ్వు చేసే ప్రార్థన దేవుడు వినగలిగితే నీ పక్షమున దేవుడు నెమ్మది కలగజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన వాడ, గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు నాయన. ఇదిగో ఈ ఉదయకాల వేళలో నీ కష్టదినములు పోగొట్టి నీకు నెమ్మది కలగజేసేదని మాట్లాడారు ప్రభా. ఎవరికి నాయన ఈ వాగ్దానం అంటే నీతిమంతులకని చెప్పారయ్యా. నీతిమంతులు ఎవరు అంటే ప్రభా, నీ మాట విని నీ వాక్యానుసారంగా నడుస్తూ నీ చిత్తానుసారంగా చేస్తూ ఎన్ని భయంకరమైన పరిస్థితులు వచ్చినా నాయన తొలగక నిలబడి నీ యందు విశ్వసించి స్తుతించేవారు నీతిమంతులని మీరు చెప్పారు ప్రభా. ఇదిగో ఈ ఉదయకాలం వేళలో ప్రభా, ఎంతమంది ఎన్ని కష్టాల చేత ఈ మాటలు వింటున్నారు. కుటుంబాలు ఉన్న పరిస్థితులు కానివ్వండి, వ్యక్తిగతంగా ఉన్న పరిస్థితులు కానివ్వండి, చదువులో కానీ, వ్యాపారంలో కానీ, నాయన ఉద్యోగాల్లో కానీ, నాయన పరిశ్రమలో ఎన్నిటిలోనైనా కష్టాలు అయితే పడుతున్నారో వాటన్నిటి నుంచి నీ బిడ్డలను విడిపించి సరైన పరిపూర్ణమైన నెమ్మదిని కలగచేయమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డలందరికీ మీరు తోడై ఉండండి అయ్యా. ఈ ఉదయకాలం వేళ ఈ మాటలు వింటున్నాయన అందరినీ దీవించండి, ఆశీర్వదించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి నెమ్మది కలగజేయమని యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.